31 నుంచి చదువుదాం.
దావీదు చెప్పిన మాటలు
దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సౌలుతో తెలియజెప్పిరి.
నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సౌలుతో తెలియ కనుక అతడు దావీదును పిలువనంపెను.
గనుక అతడు దావీదును పిలువనంపగా,
ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసు కృంగ నిమిత్తము లేదు. నీ దాసుడనైన నేను వానితో పోట్లాడు.
నీ దాసుడైన నేను వానితో పోరాడినట్లు అనగా
దావీదు సౌలుతో అనగా, సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని
సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు అమ్మాయి.
వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు.
ఎందుకో తెలుసమ్మా, దావీదు చాలా చిన్నోడు, యవనస్తుడు, యుద్ధం చేసిన అనుభవం లేదు, కత్తి పట్టిన అనుభవం లేదు, డాలు పట్టిన అనుభవం లేదు. ఒకవేళ ఎదురుగా ఉన్న శత్రువు దాడి చేస్తే ఎలా ప్రతిఘటించాలో తెలియదు, ఏ అనుభవము లేదు అని చెప్పి సౌలు అనుకుంటే దావీదు అన్నాడు, ఒక కథ చెప్పాడండి. అదే కథ చెప్పన క్లుప్తంగా మీకు నేను చెప్తాను అన్నాడు. అయ్యా సౌలా రాజా, ఒకరోజు తండ్రి నాకు ఒక మందను అప్పచెప్పాడు అయ్యా, 100 గొర్రెలు అనుకుందామండి. అవి ఏంటండి? 100 గొర్రెలు. అయ్యా 100 గొర్రెలు అలా మేపుకుంటూ వెళ్ళిపోతుంటే ఒక చిన్న గొర్రె ఆ మందలోంచి ఒక చిన్న గొర్రె తొంగి అడవి వైపు చూసిందయ్యా. అడవి చాలా అందంగా కనిపించింది. ఆ గొర్రె అనుకునింది, ఈ దావీదు పిచ్చోడు 24 గంటలు ఈ పచ్చిక గల బయళ్ళ చోటే మేపుతాడే తప్ప ఆ అడవిని చూడు ఎంత అందంగా ఉంది, ఎంత రమ్యంగా ఉంది, ఎలాంటి వస్తువులు ఉన్నాయి, ఎలాంటి మేయవచ్చు, ఆ అడవిలోకి తీసుకుని వెళ్తే ఏమైతుంది అని ఒక గొర్రె అనుకునింది. ఆ గొర్రెతో నేను అన్నాను, వద్దమ్మా, అక్కడ క్రూరమైన మృగాలు ఉంటాయి, మిమ్మల్ని చీల్చేస్తాయి, మిమ్మల్ని సంరక్షించడానికి దేవుడు నాకు నా తండ్రి నాకు అప్పచెప్పాడు, నేను విడిచిపెట్టలేనమ్మా అన్నాను. అయితే ఆ చిన్న గొర్రె అన్నది, సరే ఈయన ఇట్లే చెప్తాడు పిచ్చోడు, 24 గంటలు ఇదే మాట్లాడుతున్నాడు అని. పాపం దావీదు బిజీగా ఉంటే దావీదుకి మస్కా కొట్టి ఒక గొర్రె పిల్ల అడవిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి పోగానే ఆ పొదల చాటున దాగి ఉన్న ఒక సింహము, ఒక ఎలుగుబంటి దాని అమాంతంగా దాని మీద పడి వాటి దాన్ని చీల్చడానికి ప్రయత్నం చేయగానే దావీదు గమనించాడు. దావీదు గమనించాడు, పరిగెత్తుకుంటూ పోయాడు. సింహాన్ని చీల్చి, ఎలుగుబంటిని చీల్చి ఆ గొర్రె పిల్లను రక్షించాడు.
అయ్యా, ఆనాడు సింహంతో పోరాడడానికి బలం నాది కాదు, ఎలుగుబంటితో పోరాడడానికి బలం నాది కాదు, నాతో ఉండే సజీవుడైన దేవుడుంది. సింహంతో పోరాడే వయసు నాది కాదు, ఎలుగుబంటితో పోరాడే వయసు నాది కాదు, ఈ క్రూర మృగాలతో పోరాడే వయసు నాది కాదు. అయినప్పటికీ నన్ను బలపరిచిన వాడు క్రీస్తే, క్రీస్తే. దాన్ని తీసుకొని, గొర్రె పిల్లని తీసుకొని ఇలా భుజం మీద వేసుకొని వస్తున్నాడు. రక్త సిద్ధమైపోయింది ఆ గొర్రె పిల్ల, రక్తం కారుతుంది నుంచి, చుక్కలు చుక్కలుగా రక్తం పడుతుంది ఎత్తుకొని వెళ్తుంటే. ఈ వాసనకి నక్కలు పసిగట్టి అరవడం మొదలుపెట్టేయండి. దావీదు వెంట వెంట పరిగెట్టి అరుస్తుంది. ఒక ప్రశ్న అడుగుతున్నాను తమ్ముడు చెల్లి, ఇప్పుడు మీరు చెప్పండి, ఆ గొర్రె పిల్ల భయపడుతుందా భయపడదా? ఏమో చెప్పండి. క్వశ్చన్. భయపడుతుంది? భయపడుతుందా? ఎందుకమ్మా భయపడుతుంది? సింహం నోట్లో నుంచి బయటికి తెచ్చిన వాడు, ఎలుగుబంటి నోటిని చీల్చి బయటికి తెచ్చిన వాడు భుజాల మీద ఉన్నప్పుడు కుక్కలు నక్కలు అరిస్తే భయపడుతుందా గొర్రె పిల్ల? గొప్ప ధైర్యంతో నిలబడుతుంది. తమ్ముడు, నిన్ను రక్షించిన వాడి శక్తి ఏంటో తెలుసా? నిన్ను రక్షించిన వాడి సామర్థ్యం ఏంటో తెలుసా? లోకాన్ని అరిచి మరణం మెడలు వంచి నిన్ను ఆయన భుజాల మీద ఎత్తుకొని తిరుగుతున్నాడు. ఎందుకు భయపడతావు? ఎందుకు కృంగిపోతావు? నిలబడు నీ దేవునితో. అలాంటి అనుభవం ఉన్న వాడు కాబట్టి దావీదు అన్నాడు, ఈ సున్నతి లేనివాడు నా దేవుని ప్రజల్ని తిరస్కరించలేడు. ఎంతో మంది సలహాలు చెప్పిండొచ్చు, రే నువ్వు 3 అడుగులు ఉన్నావురా, ఆ యుద్ధ భూమిలో వాడి పరాక్రమశాలి ముందుకెళ్తే 2 ముక్కలుగా చీల్చేస్తాడురా, నీకెందుకురా క్యారేజ్ చేయడానికి వచ్చినోడు ఇచ్చిపోరాదురా చెప్పిండ్రా లేదా ప్రియులారా? ఎంతో మంది సలహాలు చెప్పిండ్రు. నాయనా నువ్వు విశ్వాసంలో అడుగులు వేస్తున్నప్పుడు నిన్ను వెనక్కి లాగే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఎందుకురా, ఏం అవసరం రా, ఏం ప్రయాసం రా? నాతోటి కూడా అన్నారు, ఒరే ఇంత ఆస్తుంది ఇంత ఉంది పిచ్చోడా, ఓ సంఘం కట్టుకొని ప్రశాంతంగా బ్రతకచ్చు కదా, నీకేం అవసరం రా హైదరాబాద్ నుంచి ఆ ఊర్లు ఈ ఊర్లు తిరగడం, ఆ గ్రామాలు ఈ గ్రామాలు తిరగడం, అక్కడికి ఇక్కడికి తిరగడం, ఈ కుటుంబాన్ని వేసుకుని ఏం అవసరం నీకు? అయితే నా దేవుడు నన్ను సువార్తికులుగా పిలిచిన ఆయన, నువ్వు సర్వలోకానికి వెళ్ళాలి, నా సువార్తను మోసుకొని పోవాలి. నాకు తెలుసండి, నేను ఆకలితో అల్లాడిపోయిన రోజు నన్ను ఎవరు పరామర్శించలేదు. నా జీవితంలో నేను పడిపోయినప్పుడు నన్ను ఎవరు లేవనెత్తలేదు. నన్ను ఓదార్చడానికి నా పక్కన నిలబడ్డది నేను ఒక్కడే.
నా జీవితంలో చేయని తప్పుకు భారాన్ని భరించి నిందలు భరిస్తున్నప్పుడు నా పక్షాన్ని నిలబెట్టింది, బిడ్డ నేను నిన్ను నమ్మాను, నాకు తెలుసు నువ్వు యథార్థవంతుడు, తప్పు చేయలేదు అని నా పక్కన నిలబడింది కేవలం నా తండ్రి మటుకే ప్రియులారా. ఒకరోజు అనిపించింది, ఛీ, ఈ పనికి మన ఆస్తి కొరకు నా ప్రభు నేను విడిచిపెట్టుకుంటానా, ఆయన దుఃఖపరుచుకుంటానా? కష్టమైన, నష్టమైన, బాధైన, మరణమైన, ఏ క్షణమైనా నిన్ను విడిచిపెట్టని సజీవుడైన దేవునితో ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా ప్రియులారా? అది అనుభవిస్తే తప్ప ఆనందం వేరే కానీ చెప్పలేను. అది మాటల్లో నేను చెప్పలేను మా అనుభవం. ప్రభుతో నడిచి చూడండి మీ యవ్వన ప్రాయంలో. It's a great blessing my dear friend, it's a great blessing. అద్భుతంగా దేవుడు నిన్ను నడిపించగలడు. ఇలాంటి అనుభవం నుంచి వచ్చాడు కాబట్టి దావీదు అన్నాడు, అయ్యా నేను సిద్ధం. సౌలు కూడా అనుకుండొచ్చు, ఒక బకరా దొరికిందిలే, ఎవడు 40 రోజుల నుంచి పిలుస్తుంటే కనీసం పోవడానికి కూడా సాహసించలేదు, ఎవడో ఒకటి వెళ్తున్నాడు కదా, ఈ పోతే పోయాడు, చెప్పుకోవడానికైనా మా సైడ్ నుంచి ఒకడు వెళ్ళాడు కదా, పంపిద్దాం అనుకున్నాడు, వెళ్ళన్నాడు, వెళ్ళాడు. నిలబడ్డ తర్వాత దేవుడు కార్యం చేశాడు. నువ్వు నిలబడేంత వరకు దేవుడు కార్యం చేయడు. నీ జీవితంలో కష్టమైన, నష్టమైన, బాధైన, అవమానమైన, నిందైన, వేదనైనా, ఎలాంటి పరిస్థితి అయినా నువ్వు నిలబడేదాకా దేవుడు మౌనంగానే చూస్తూ ఉంటాడు, సహాయం చేయడు. యుద్ధంలోకి దిగి దగ్గరికి నడిచి వెళ్తుంటే దూరం నుంచి చూసి అనుకుని ఉండొచ్చు, గొలియాతును చూసి ఏ పెద్ద హైట్ ఏమి లేడు వీళ్ళు చెప్పుకున్నంత. దూరం నుంచి ఎలా అనిపిస్తుంది? పెద్ద కొండ కూడా మనకి చిన్నగా అనిపిస్తుంది. దూరం నుంచి దావీదు అనుకునేట్టు గొలియాతు పెద్ద వీరుడేం కాదు, కానీ దగ్గరికి అడుగు వేసే కొద్దీ గొలియాతు ఎత్తు అర్థమవుతుంది, గొలియాతు బలం అర్థమవుతుంది. గుండెలు జారిండొచ్చు, బెదిరిండొచ్చు, ఎన్నోసార్లు తన మనసులో ఒక వేదన, సంఘర్షణ నడిచిండొచ్చు. అవసరమా మనకి? అవసరమా? ఎందుకురా మనకి బాధ? ఎందుకురా మనకి ప్రయాసం? తన గుండెల్లో మనసు అని కదా. ఎన్నిసార్లు ఎన్నికి లాగిండొచ్చు పిల్లలు, ఒక్కసారి ఆలోచించండి. పడగొట్టిన దావీదు గొలియాతు గురించి చూస్తున్నారు కానీ దావీదు మనసులో జరిగిన సంఘర్షణ గురించి ఎవరికైనా తెలుసా? దగ్గరికి అడుగు వేసే కొద్దీ, దగ్గరికి వెళ్ళే కొద్దీ తెలియని భయం ఆవరిస్తుంది. వెనకల నుంచి అన్నలు అరుస్తున్నారు, ఒరే దావీదు ఎందుకు రా, నీకు అవసరమా, వచ్చేయి. స్నేహితులు ఉండొచ్చు, ఒరే పిచ్చోడా, నీకు హీరోయిజం చూపించడానికి ఇదే కావాలా, రా నడు పోదాం మనం, అవసరమా నీకు ఇది దేవుడి కోసం నిలబడ్డాం. అవసరమా ఈ మీటింగ్స్? ఇంత కష్టం ఉంటే ఏమైందో ఒక అబద్ధం చెప్తే అని నీ స్నేహితులతో నీకు చెప్పొచ్చు తమ్ముడు. నీ స్నేహితులు అనొచ్చు, ఒక చిన్న అబద్ధమే కదరా, చెప్పేసి దాటి వెళ్ళిపోతావు కదా ఈ సమస్య నుండి. అరే ఈ చిన్న తప్పే కదరా, చేసి చేసి దాటేస్తావు కదా. క్రైస్తవుడు ఎలా ఉంటాడో తెలుసా నాయన? నేను చిన్న అబద్ధం చేస్తే నా తండ్రి శరీరం అంతా రక్తం కార్చాలి, ఆ పని నేను చేయలేను. నా ఒక్క అబద్ధం యొక్క విలువేంటో తెలుసా? పరలోకాన్ని నా దేవుడి భూలోకానికి తీసుకురావాలి. సర్వశక్తుడు, భూమి ఆకాశమును మాట సైతంతో కలుగజేసిన వాడు, ఆయన చూస్తే భూమి సైతం వణికేంత గొప్పవాడు, గొప్పవాడు. కానీ నా కొరకు తగ్గించుకోవాల్సి వస్తుంది. నా తండ్రిని నేను తక్కువ చేయలేను అని యవనస్తులు ఎంతమంది తమ్ముడు? స్నేహితులతో స్నేహితులతో అడిగేసేస్తున్నావా? చీటికి మాటికి నీ దేవుడి మీద విరోధంగా మాట్లాడుతున్నావా? ఏం చేశాడులే నా దేవుడు నా బ్రతుకులో, ఏమైందిలే? నేను కూడా ఒకరోజు ఇలానే తిరస్కరించాను, నా తల్లితో విభేదించాను, కొట్లాడాను. దేవుడు అనేవాడు ఉంటే ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఈ యవన ప్రాయంలో ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడాను.